ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. కర్కాటక రాశి జాతకులకి పౌర్ణమి తరువాత మే నెలలో పన్నెండవ తారీఖు తర్వాత ఉద్యోగపరముగా కూడా సుఖముగానే ఉంటారు, వ్యాపారపరముగా అత్యంత సుఖముగా ఉంటారు. ఉద్యోగము మరియు వ్యాపారము చేసుకునేటువంటి వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. వివాహ విషయములో ప్రేమించినటువంటి వ్యక్తులు వారి యొక్క స్వభావాలు కొంత ఇబ్బందిపరముగా ఉన్నప్పటికీ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరమే, కానీ అత్యుత్సాహము ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. విభేదాలు తొలగే విధముగా మీరు ప్రయత్నము కూడా చేయరు. అనుకుంటే అనుకోని అంటారు. పౌర్ణమి తర్వాత కొన్ని కొన్నిటికి ఘాటుగైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని కొన్నిటిని పట్టించుకుని పట్టించుకోనట్టు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. విద్యార్థులు కూడా బుద్ధిమాంద్యత పెంచే విధముగా కొన్ని పనులను చేస్తూ ఉంటారు. ఆహార నియమాలు కానీ ఇవన్నీ బుద్ధిమాంద్యతని పెంచుతూ ఉంటాయి. సంపదలో వృద్ధి చెందటం మంచిదే, కానీ ఇతరులకి సహాయపడటము కూడా మంచిది. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు కొంత దైవపరమైనటువంటి సేవలని ఎక్కువగా చేస్తారు పౌర్ణమి తర్వాత. అనాథ పిల్లలకి ఆకలిని తీర్చడము చాలా విశేషమైనటువంటి సేవ. అలాగే దేవాలయములో అన్నదానము చేయటము కూడా అత్యంత విశేషమైనటువంటి సేవ. అనాథలకి ఆకలి తీరాలి అంటే ఆ ఆధ్యాత్మిక పరమైనటువంటి కేంద్రాలు ఎన్నో మనము చూస్తూ ఉంటాం. చాలామంది చేసిన వారి దగ్గరే సేవను చేస్తూ ఉంటారు. ఎక్కడో విదేశాలలో ఉన్నవారు కానీ, ఇక్కడ ఉన్నవారు కానీ, ఎక్కడ ఉన్నవారైనా ఎక్కడో దూరముగా ఉన్న తిరుపతికి, శ్రీశైలానికో, ఇంకో క్షేత్రానికో, ఇంకో గురువులకో చేస్తారు. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి అవసరమైనటువంటి దేవాలయాలకు కానీ సేవా సమితిలకు కానీ సహాయం చేయటము చాలా కష్టం.
కాబట్టి అటువంటి ఆలోచనని చేయండి karkataka rasi వారు. తద్వారా శుభ పరిణామాలని పొందగలుగుతారు. ఈ మాసములో karkataka rasi వారు కొంత ప్రశాంతంగా, ఆరోగ్యంగా, అభివృద్ధిగా ఉండటకు మీరు తప్పనిసరిగా ఈ యొక్క శుక్రవారము పూట అమ్మవారికి నిమ్మకాయతో చేసినటువంటి పులిహారని నైవేద్యంగా పెట్టి పంచిపెట్టడం ఉత్తమం. అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పణ చేయటం ఉత్తమం. శుక్రవారము కానీ మంగళవారము కానీ అమ్మవారికి కుంకుమార్చనని చేయించండి. అభిషేకాదుల కార్యక్రమాలు చేయండి. ఇంట్లో ప్రతిరోజు మీకు ఇష్టమైనటువంటి నవదుర్గలలో ఏదో ఒక అమ్మవారి అష్టోత్తరాన్ని పఠన చేయండి. పిల్లల చేత కూడా చేయించండి. మా పిల్లలు చెయ్యరండి అంటే నీ పిల్లలు నీ మాటే వినకపోతే పరమాత్మ నీ మాట ఎక్కడ వింటాడు? భయపెట్టో బతిమాలో ఏదో ఒకటి చేసి వారికి అలవాటు చేయండి. అది చాలా మంచి లక్షణం. చాలామంది చెప్తూ ఉంటారు, మా పిల్లలు వినరండి, రారండి అని. అది మీ పిల్లలే కాదు. అలాంటప్పుడు వినాలి. రండి అంటే రావాలంతే. రోజూ కాదు కదా, నెలకి రెండు మూడు సార్లైనా గుడికి సకుటుంబంగా వెళ్ళాలి. వెళ్ళి దర్శనము చేసుకుంటం ద్వారా మనము ఎంతో ప్రశాంతంగా ఉంటాం. తద్వారా గ్రహముల యొక్క అనుగ్రహాలని సులభంగా పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.